హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ సలీం, ankuramtv స్వాగతం. ఆరో తారీఖు పెట్టినటువంటి వీడియోలో రెండు మూడు నెలల్లో టెట్ ఎగ్జామ్ అయిపోతుందని, అది అయిపోయిన పెదప ఒక రెండు మూడు నెలల కాలం గ్యాప్లోనే ఓవరాల్గా జూలై ఆగస్టు మాసం కల్లా డిఎస్సి ఎగ్జామ్ పూర్తవుతుంది. ఇది నేను చెప్పడం జరిగింది. లాస్ట్లో మాట తప్పిదంతో జూలై ఆగస్టు మాసం కల్లా టెట్ పూర్తవుతుందని చెప్పాను. అది సరైనది కాదు. జూలై ఆగస్టు మాసం కల్లా డిఎస్సి ఎగ్జామ్ పూర్తవుతుందని సవరణ కూడా కింద కామెంట్ బాక్స్లో చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఎన్ని నెలల కాలంలో రిజల్ట్ వచ్చినప్పుడు కూడా మనకి ఆ సమయం అనేది లాభాన్ని చేకూరుతుందని కూడా ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇలా ప్రతిరోజు న్యూస్ పేపర్స్ మీరు ఒకటి గురుకుల రిజల్ట్ కోసం చూస్తారు, రెండు డిఎస్సి లేదా డిఎస్సి రా రాయడానికి సిద్ధంగా ఉన్న వాళ్ళైతే డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు అని చూస్తుంటారు. టెట్ కోసం వెయిట్ చేసే వాళ్ళైతే టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా టెట్ పడుతుందా లేదా అన్న టెన్షన్ క్లియర్ చేసుకునేందుకు ఆ టెట్కు సంబంధించిన సమాచారం వెతుకుతూ ఉంటారు వీడియోస్లో కానీ న్యూస్ పత్రిక పేపర్లో కానీ. అయితే ఇక్కడ మనకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు టెట్కు దాదాపు కన్ఫామ్ మే నెలలో టెట్ పరీక్ష ఉంటుంది. ఆ మే నెలలో టెట్ పరీక్ష అయిపోయిన వెంటనే డిఎస్సి సంబంధించిన పోస్టుల సంఖ్య పెంచే ప్రకటన రావటం, ఆ డిఎస్సి సంబంధించిన పరీక్ష తేదీ కూడా వెనువెంటనే ఉండే అవకాశం ఉంది. ఎలా కాదనుకున్నా జూలై ఆగస్టు మాసం కల్లా ఈ తతంగం అంతా పూర్తవుతుంది. ఇక మీరు కూడా రోజువారీ పేపర్ ప్రకటనలు అంటూ చూసుకోకుండా టెట్ క్వాలిఫై కానోళ్ళు అయితే కేవలం ఐదు నెలల కాలంలో నూట యాభై రోజుల్లో టెట్ పాస్ అవడం కూడా కొత్త వాళ్ళకి అయినా కానీ పాత వాళ్ళకైనా కానీ చాలా తేలికైన పని అయితే కాదు. ఈసారి టెట్ కొంత ఆశాజనకంగా ఫేవర్గా ఉండే అవకాశం ఉన్నప్పటికీ కూడా టెట్ని పాస్ అవడం చాలా ఈజీగా తీసి పారేయడం సరైనది కాదు. టెట్ పరీక్ష సంబంధించిన ఐదు రకాల ఐటమ్స్ ఏవైతున్నాయో అవి కానీ, అలాగే పేపర్ వన్లో ఉన్న ట్రయాడ్స్ ఏవైతున్నాయో వాటి విషయంలో కానీ ఎంత జాగ్రత్త పడితే డిఎస్సికి సంబంధించిన అవకాశాలు అంత సజీవంగా ఉంటాయి. ఎందుకంటే ఈ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళే డిఎస్సి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది మూడు నెలల కాలంలో. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని టెట్ ప్రిపేర్ అయ్యి ఎక్కడ ఈజీగా ఉన్నామో దాని సిలబస్ పూర్తి చేసి, ఎక్కడ కష్టంగా ఉన్నామో మనకు సంబంధించిన సబ్జెక్ట్స్ అవుతున్నాయి వాటి విషయంలో కూడా ఈసారి సైకాలజీ కూడా చాలా స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం ఉంది. సైకాలజీ సంబంధించిన బిట్స్ కూడా డిఎస్సిలో పునరావృతం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
కాబట్టి డిఎస్సి కోసం డిఎస్సిని ఒక కలగా పెట్టుకున్న వాళ్ళు టెట్ క్వాలిఫై అవ్వాలి. కాబట్టి ఆ టెట్ పైన కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. టెట్కి ఎంత కష్టపడితే దాని తర్వాత వచ్చే సమయం మూడు నెలల కాలంలో ఎలాగో టెట్లో కంటెంట్ మెథడ్ ప్రిపేర్ అవుతారు, సైకాలజీ కూడా ప్రిపేర్ అవుతారు. కాబట్టి ఇకపోతే మిగిలింది పర్సనల్ ఎడ్యుకేషన్ అండ్ జీకే. మిత్రులారా, డిఎస్సి ఉద్యోగ పరీక్ష వేటలో మొదటి విజయం టెట్ ద్వారా అనేది నా ప్రగాఢ నమ్మకం. ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయిన వాళ్ళు బీసీ వాళ్ళైతే బీసీ ఓసీ వాళ్ళైనా సరే కనీసం వంద మార్కులు ఉండాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా దాదాపు డెబ్బై ఐదు ఎనభై మార్కులు దాటే విధంగా చూసుకోవడం మంచిది. ఎందుకంటే గురుకులాల్లో కూడా ర్యాంక్స్ అనేవి టీజీటీకి సంబంధించిన ర్యాంక్స్ అనేవి టెట్కి సంబంధించిన ర్యాంక్తోనే తలకిందులైపోయాయి. నూట తొంభై రెండు వందల మార్కులు వచ్చిన వాళ్ళు కూడా టెట్లో తక్కువ మార్కులు ఉండేసరికి వెనకబడిపోయారు. ఇక మీరు కూడా పత్రికల్లో రోజువారీ చూసుకోకుండా కనీసం టెట్ క్వాలిఫై కాని వాళ్ళైతే మీరు ప్రతిరోజు స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటి ఏర్పాట్లు మీరు చేసుకోకపోతే మీ జీవితకాలం పాటు మళ్ళొక నాలుగు సంవత్సరాల వరకు ఎటువంటి డిఎస్సిని చూసే అవకాశం ఉండదు. టెట్ అనేది చాలాసార్లు పడుతూ ఉన్నప్పుడు కూడా డిఎస్సి అనేది ఇప్పుడు కానీ మీరు టెట్ క్వాలిఫై అవ్వకుండా మిస్ అయినట్లయితే జీవితంలో ఒక మంచి డిఎస్సిని కోల్పోయిన వాళ్ళు అవుతారు. వచ్చే డిఎస్సి కూడా ఇంత పెద్ద డిఎస్సి అవుతుందని నేనైతే అనుకోను. కాబట్టి టెట్ క్వాలిఫై కానోళ్ళు, అలాగే టెట్ క్వాలిఫై అయ్యి తక్కువ మార్కులు ఉన్నవాళ్ళు, వాళ్ళు కూడా ఎక్కువ కష్టపడటం వల్ల డిఎస్సి యొక్క ఆశలు సజీవంగా ఉంచుకోండి. మిత్రులారా, ప్రిపరేషన్ కోసం చాలా సమయం ఉందనుకోవడం పొరపాటు. ఆ పొరపాటు ఆ యొక్క మీ అలాంటి ఒక భ్రమలోంచి బయటికి రండి. సమయం చాలా తక్కువ ఉంది. రోజువారీ మీరు చదివే ఆ పని గంటల్లో మీరు గమనించినట్లయితే ఏడు ఎనిమిది గంటలు చేయడం కూడా చాలా కష్టసాధ్యమే. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఉద్యోగాలు ఉన్నారు కాబట్టి. సో ఇలా టెట్ పడినప్పుడు చూసుకుందాం, టెట్ రెండు నెలల ముందు లీవ్ పెడదాం, ఇదంతా ఒట్టి పని. అప్పుడు అప్పుడు మనం ఏమీ చేయలేని పరిస్థితి. కాబట్టి ఇప్పటి నుంచే దాని ప్రణాళిక వేసుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టెట్లో సక్సెస్ అవుతారు. టెట్లో సక్సెస్ అనేది డిఎస్సిలో దాదాపు సెవెంటీ పర్సెంట్ సక్సెస్కి దారి చూపిస్తున్నట్లు లెక్క. మిత్రులారా, డిఎస్సికి సంబంధించిన ప్రయాణంలో, డిఎస్సి ఉద్యోగ వేటకు సంబంధించిన ప్రయాణంలో టెట్ ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం చేయదగ్గ పరీక్ష కాదు. చాలా జాగ్రత్తగా ఎటువంటి పొరపాటు చేసినా టెట్ క్వాలిఫై కాకుండా పోయే అవకాశం ఉందని చెప్పేందుకే ఈ వీడియో. మరొక అంశంతో మళ్ళీ కలుస్తాను. ప్రోత్సాహం. నమస్తే.